హాయ్ అండి, welcome back to our channel life of Supriya. So ఇదైతే వచ్చేసి మేము సడన్గా అనుకోకుండా మా మేనత్త వాళ్ళ ఊరు వెళ్తున్నాము. అంటే మేనత్త వాళ్ళ ఊరు అంటే మా నాన్న వాళ్ళ సిస్టర్ అక్క కొవ్వూరులో ఉంటారు. కొవ్వూరు దగ్గర రాజమండ్రి దగ్గర మల్కపల్లిలో ఉంటారు. అయితే సడన్గా ఎందుకు వెళ్తున్నాము అంటే మా నాన్న వాళ్ళ నాన్నకి ఒక అక్క, వాళ్ళిద్దరే. సో అక్క వచ్చేసి అక్కడ రాజమండ్రిలో ఉంటుంది. సో తనకి హెల్త్ అసలు బాగాలేదు. సో లాస్ట్ స్టేజ్ అని కాల్ చేస్తే ఆల్రెడీ నాన్న ఒక 4 to 5 times వెళ్ళిండ్రు. వెళ్ళొచ్చిన తర్వాత ఇంకా మనం కూడా ఒకసారి వెళ్ళి చూద్దాము అని అనుకుని మేము 4 మెంబర్స్, మా అక్కలిద్దరు, అన్నయ్య, నేను, మేము హైదరాబాద్ నుండి, అక్క మందమర్రి నుండి, పెద్దక్క అండ్ అన్నయ్య వరంగల్లోనే ఉంటాడు కాబట్టి అందరం కలిసి అయితే ఫస్ట్ వరంగల్ వెళ్ళి అక్కడ నుండి ఒకటే వెహికల్ బుక్ చేసుకొని, అంటే అన్ని కార్స్ అందరం ఒకటే దాంట్లో వెళ్తే అయిపోతుంది కదా, ఎందుకు అన్ని కార్లు అని చెప్పేసి ఒక కార్కే డ్రైవర్ని మాట్లాడుకుని వెళ్ళాము. అమ్మ వాళ్ళని కొత్తగూడెంకి వెళ్ళి పిక్ చేసుకొని వెళ్ళాము. సో ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయినాము 8 o'clock అట్లా. అంటే లేవడం అయితే 5:30, 5:45కి అట్లా లేచాము. అందరం రెడీ అయిపోయి మేము బయటకు వచ్చేసరికి అయితే 8 అయింది. 8 o'clockకి ఇంకా బయటనే బ్రేక్ఫాస్ట్ చేద్దాము అని చెప్పి అయితే మేము కొత్తగూడెం నుండి 180 కిలోమీటర్స్ అనుకుంటా మేము వెళ్ళే డెస్టినేషన్కి. సో మంచిగా పల్లెటూర్లు, ఆంధ్ర తూర్పుగోదావరి జిల్లా కి వెళ్తున్నాము. సో అక్కడ ఏంటంటే ఎక్కువ పామ్ ఆయిల్ తోటలు. సో అక్కడ ఏంటంటే ఎక్కువ పామ్ ఆయిల్ తోటలు అండ్ అరటి తోటలు, మామిడి తోటలు ఎక్కువ ఉంటాయి. సో అంత బ్రీజ్ అయితే మార్నింగ్ కదా, మేము వెళ్ళేసరికి 12 అయినట్టుంది, 11:30 12 అయినట్టుంది. మంచిగా బయటనే బ్రేక్ఫాస్ట్ చేసుకున్నాము. అంటే పిల్లల్ని తీసుకొని వెళ్ళలేదు, ఎందుకంటే నిక్కీ మా పెద్ద పాపకి అక్క వాళ్ళ బాబు ఇద్దరు 10th class and పిల్లలకి స్కూల్ ఉంటుంది. అనుకోకుండా సడన్గా ఇట్లాంటి సిట్యువేషన్ వచ్చేసరికి ఇంకా నాన్న ఒక్కరు ఏం వెళ్తారు, అందరం కూడా వెళ్ళి చూస్తే మంచిది కదా, మళ్ళీ అంటే ఏమైనా జరిగిన తర్వాత మనం మిస్ అవుతాం కదా అత్తని అని చెప్పి అయితే మేమందరం అనుకుని ఒక మార్నింగ్ అనుకున్నాము, మధ్యాహ్నానికి స్టార్ట్ అయిపోయాము. ఎందుకంటే డిస్టెన్స్ చాలా, కొత్తగూడెం నుండి అమ్మ వాళ్ళంటే ఒక 2-3 అవర్స్లో, 2 to 3 అవర్స్లో బస్సులో వెళ్ళిపోతారు. బట్ మేము ఇంత లాంగ్ నుండి వచ్చి మళ్ళీ అమ్మ వాళ్ళని పిక్ చేసుకొని పోవాలి అంటే కొంచెం, ఎందుకంటే మాకు అడ్రస్ తెలియదు. సో అందుకోసం అని చెప్పి పిక్ చేసుకొని పోవాలి కదా, మేము ఎట్లా అయినా వన్ డే బిఫోర్ స్టార్ట్ అవ్వాలి అని చెప్పి అయితే మార్నింగ్ అందరం మాట్లాడుకున్నాము. మాట్లాడుకొని ఇంకా మధ్యాహ్నం వెంటనే డ్రైవర్ని మాట్లాడుకొని వెళ్ళిపోదామని చెప్పి అయితే వెళ్ళాము. అన్నయ్య దగ్గరికి వెళ్ళిన తర్వాత అన్నయ్య కూడా ఇట్లా ఒక వెహికల్ మాట్లాడేసి ఇంక అందరం కలిసి అయితే వెళ్ళాము. వెళ్ళేసరికి నైట్ అయిపోయింది. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి నైట్ అయిపోయింది. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచి వెళ్ళాము. సో ఇంకా పిల్లల్ని కూడా తీసుకొని వెళ్ళలేదు కాబట్టి అందరం తొందర తొందరగా వెళ్ళి చూసి మళ్ళీ వెంటనే స్టార్ట్ అయిపోయాము. వన్ డే జర్నీ లాగా అయిపోయింది. ఒక్క నైట్ మాత్రం పిల్లలు సింగిల్గా స్పెండ్ చేశారు. సో ఏంటంటే మా పిల్లలకి అలవాటే. సో అందుకోసం అని చెప్పి అయితే మేము మళ్ళీ శివ కూడా ఉన్నాడు, శివ కూడా వర్క్ ఉండే. సో నేను అక్క మాత్రమే వెళ్ళాము ఇక్కడ నుండి డ్రైవర్ని మాట్లాడుకొని. సో ఇంకా అక్కడికి వెళ్తే అన్నయ్య, వదిన రాలేదు. వదిన కాలేజ్లో లీవ్ లేదని చెప్పి తను రాలేదు. ఇంకా బావ, పెద్ద బావ అయితే డ్యూటీ ఉంది, ఆయన కూడా పాపకి ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పి బావ కూడా రాలేదు. సో ఇక్కడ చూసారు కదా, మొత్తం కొబ్బరి తోటలు, మళ్ళీ పామ్ ఆయిల్ తోటలు. అసలు ఎంత బాగుందో ఆ రోజు క్లైమేట్ కూడా చాలా బాగుండే. సో మంచిగా అనిపించింది. బట్ ఏంటంటే కొంచెం మనసులో బాధ ఉండే, నాన్న ఒక్కతే అక్క కదా, మళ్ళీ మళ్ళీ ఎప్పుడు వెళ్తామో ఏమో అని కొంచెం బాగా బాధపడి ఉండే. సో మేము కూడా మాట్లాడుకుంటూ అత్త గురించి మాట్లాడుకుంటూ అసలు ఎందుకు ఇట్లా అయింది అని. అంటే మా అత్త ఇప్పుడు మాట్లాడట్లేదు, అంటే జస్ట్ పాలు కొన్ని పాలు తాగుతుంది అంతే. ఏంటో గొంతులోకి మింగడం రావట్లేదు అని అయితే ఇంకా లాస్ట్ స్టేజ్లో ఉంది. సో ఇక వెళ్ళి చూస్తే మంచిగా, వెళ్ళి చూస్తే బాగుంటుంది కదా అని చెప్పి అత్తకి ముగ్గురు, ఒక అమ్మాయి ఇద్దరు అబ్బాయిలు. సో ఒక అబ్బాయి అయితే సింగపూర్లో ఉంటాడు. సో ఆయన కూడా ఇంకా లాస్ట్ స్టేజ్ కదా అని చెప్పి అయితే వచ్చాడంట. సో ఇక మాకు కూడా చెప్తే మేమందరం కూడా వెళ్ళి చూద్దామని చెప్పి అయితే వెళ్ళాము. సో అక్కడ నాన్న ఏంటంటే బస్సులో వెళ్ళేవాడు. 2-3 టైమ్ 4 అట్లా వెళ్ళాడు అని చెప్పాము కదా ముందు. వెళ్ళినప్పుడు అయితే బస్సులో వెళ్ళడంతో బస్ స్టాప్లో దిగితే బావ వాళ్ళు ఎవరో ఒకరు వచ్చి, అత్త కొడుకు వాళ్ళు వచ్చి పిక్ చేసుకొని వెళ్ళేవాళ్ళు. సో ఇక్కడ నాన్నకు కూడా అడ్రస్ తెలియలేదు. ఇక్కడ గూగుల్ మ్యాప్లో లింక్ లొకేషన్ సెండ్ చేస్తే ఇంకా మేము చూసి వెళ్తున్నాము. బట్ అంటే తూగో జిల్లాలో బాగుంటాయి. అక్కడ నుండి ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే హాయ్ చెప్పండి. మల్కపల్లి అటు సైడ్ వాళ్ళు తెలిసిన వాళ్ళైతే. మేమైతే ఇది సెకండ్ టైం రావడం అంతే. సో మంచిగా అనిపించింది. ఇంకా ఆన్ the వేలో అన్నీ చూసుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్తున్నాము. నాన్న కూడా అక్కడ ఫోన్ చేసి చెప్తున్నాడు, వాళ్ళు అడుగుతున్నారు ఎక్కడి వరకు వచ్చారు ఎక్కడి వరకు వచ్చారని. సో నాన్న మాట్లాడుతున్నాడు. ఇక్కడ అన్నయ్య అక్క వాళ్ళు అందరూ మాట్లాడుతున్నారు. అందుకే ఇంకా నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. రియల్ వాయిస్లో మళ్ళీ ఆ డ్రైవర్ అయితే చూసారు కదా, అక్కడ మ్యూజిక్ రన్ అవుతుంది, మ్యూజిక్ సాంగ్స్ పెట్టుకున్నాడు. సో అందుకోసం అయితే నేను ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. మేము సత్తుపల్లి దగ్గరలో మేము బ్రేక్ఫాస్ట్ చేసాము. బ్రేక్ఫాస్ట్ కూడా చాలా బాగుంది. మంచిగా తిని టీ తాగి ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఇంకా అక్కడ అత్త వాళ్ళే ఫుడ్ ప్రిపేర్ చేశారు. ఇంకా అక్కడికి వెళ్ళాక మీరు అందరినీ చూస్తారు, నేను చూపిస్తాను మీకు. సో ఇక్కడైతే మేము ఇంకా దగ్గరకు వచ్చేసాము అని అనుకుంటున్నా. ఈ పాతకాలం ఇల్లులు అక్కడ లోకల్లో అంటే ఎట్లా అంటే అక్కడ ఊర్లో ఆ ఊర్లో ఏంటంటే మనుషులు పోతే ఇంట్లో పెట్టుకోరంట, అంటే ఇంట్లో ఉండనివ్వరంట, బయటనే ఉంచుతారంట. ఎందుకంటే ఒకవేళ కీడు అట్లా ఏమన్నా వచ్చినా కానీ ఇల్లులు అద్దెకి ఇవ్వరంట. ఒకవేళ ఒక 3 months 6 months ఇట్లా ఇల్లు ఖాళీ చేసి వెళ్ళాలి అని అంటారు కదా, ఓన్ హౌసెసే. బట్ ఏంటంటే ఓన్ హౌసెస్లో కూడా ఉంచుకోవడానికి ఉండదు అని చెప్పి అయితే అత్తని బయట పెట్టారు. అంటే ఏ టైంకి ఏమవుతుందో తెలియదు కదా అని. అంటే మీకు అర్థమై ఉంటుంది లాస్ట్ స్టేజ్. సో అందుకోసమని ఇంకా బయటనే పెట్టాము అంటే మేము అడిగాము ఎందుకు అట్లా అని అడిగితే చెప్పారు ఇట్లా ఇక్కడ ఊర్లో అట్లా కట్టడి అని చెప్పి. ఈ రోజుల్లో కూడా అలా ఉంటుందా అని అనుకున్నాము, బట్ అట్లనే ఉందంట. సో మాకు అది కొంచెం మంచిగా అనిపించలేదు. కానీ ఏం చేస్తాం, ఊర్లో ఉన్నప్పుడు మళ్ళీ ఓన్ హౌసెస్ కదా, వదిలిపెట్టి అయితే రాలేరు. సో ఇంకా వాళ్ళు మనము ఏంటి వెళ్ళి ఏవో ఇలాంటివి చెప్పి మళ్ళీ మనం వచ్చేస్తాం, అనుభవించేది వాళ్ళు కదా. సో వాళ్ళదే మనం చూస్తూ ఉండడమే, ఇంకా అంతకంటే మనం ఎక్కువ ఏం చేయలేము. ఎవరైతే బయటైతే పెట్టుకోరు కదా, సో ఈ ఊర్లో అయితే ఆ పద్ధతి ఉందంట. సో అందుకోసమని మేము కూడా అడిగాము, ఊరుకున్నాం అంతే. ఇది మేమైతే వచ్చేసాం దగ్గరికి. ఇక్కడ అడ్రస్ చూస్తూ ఇల్లులకి నాకెందుకో మళ్ళీ మళ్ళీ ఎప్పుడు వెళ్తామో ఏమో తెలియదు అని చెప్పి అయితే నేను వీడియో తీసుకుంటానని నాన్నతో ముందే చెప్పాను. ఇట్లా వీడియో తీసుకుందాము అనని చెప్పాను. ఇక్కడ చూడండి పక్కన మీరు గమనిస్తే ఆ ఇంట్లోనే ఇంటి చుట్టూ అరటి తోట. అసలు ఎంత బాగున్నాయి ఇల్లులు అయితే ఆంధ్రాలో. అసలు వీళ్ళు ఎంత మంచిగా, ఒక పొల్యూషన్ లేదు, ఏమీ లేదు, ఎంత హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్నారో. ఇలాంటి వాళ్ళకి రోగాలు కూడా చాలా తక్కువ వస్తాయి అని అనిపించింది. మనుషులు కూడా మంచిగా దిట్టంగా ఉన్నారు, మంచిగా అనిపించింది. మంచి బ్రీజ్, గోదావరి చుట్టూ గోదావరి పొలాలు, తోటలు, అరటి తోటలు, మామిడి తోటలు అండ్ ఎక్కువ ఇక్కడ ఈ పామాయిల్ తోటలు అయితే ఉన్నాయి. మేము ఇక్కడ చూసిన దగ్గర అయితే ఈ ఏరియాలో కొంచెం ముందుకెళ్తే జీడి మామిడి తోటలు అవి ఉంటాయంట. సో ఇక్కడ చూడండి చెరువు గట్టు బాగా అనిపించింది, చాలా బాగా అనిపించింది. ఎంత బాగా అనిపించిందో అసలు. సో నాకైతే ఇది గుర్తుగా ఉంటుందని చెప్పి అయితే నేను వీడియో తీసుకున్నాను. ఇక్కడ లొకేషన్ పెట్టాడని చెప్పాను కదా, ఆ లొకేషన్ అయితే మేము వెతుక్కుంటూ వెళ్తున్నాము. దీంట్లో చూస్తే అయితే లొకేషన్లో చూస్తే ఇంకా లాస్ట్కి జస్ట్ చెరువే ఉంది, అడ్డు ఇంకా అటుపక్క పోవడానికి దారి లేదు అని చూపిస్తుంది. కానీ కొంచెం ముందుకెళ్తే ఇల్లు వచ్చేసింది, మల్కపల్లి. బాగుంది, ఇల్లు కూడా చాలా బాగుంది. మేము గృహప్రవేశం అప్పుడు వచ్చాం, మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాము. అదే నాన్నతో ముందే చెప్పాను, నాన్న నేను వీడియో తీసుకుంటానని. సో ఇక్కడైతే వచ్చేసాము. అతనైతే నేను వీడియో తీయలేదు, నాకెందుకో అంటే అట్లా చూడగానే నాకు అట్లా మంచిగా అనిపించలేదు. ఎందుకంటే ప్రతిసారి వెళ్ళినప్పుడు అత్త నవ్వుకుంటూ బర్రెపాలు పిండి అప్పటికప్పుడు మాకు టీ పెట్టేది. సో ఇక్కడ ఈ అరటిపళ్ళు వాళ్ళ తోటలో వంట, భోజనం అయిపోయిన వెంటనే ఇచ్చారు. ఇక్కడ మా బావ అంటున్నాడు, నెల్లూరు నుండి చేపలు తెప్పించాను, నేను ఫిష్ తినను యాక్చువల్గా, నెల్లూరు నుండి తెప్పించాను అని చెప్పి ఫోర్సబుల్గా చికెన్ అండ్ చికెన్ తింటాను నేను, ఫిష్ అసలు తినను. సో తిను తిను అంటే ఆ ఫుడ్ అయిపోయినాక ఇంకొక పీస్ వేసుకొని నేను టేస్ట్ చేస్తున్నాను, అదే మీకు ఇక్కడ చూపిస్తున్నాను. చికెన్ కూడా వెరైటీగా చేశారు. ఫస్ట్ చికెన్ని ఉప్పు కారం అవి కలిపి పసుపు అవి కలిపి ఫస్ట్ నూనెలో వేయించిన తర్వాత మళ్ళీ ఉల్లిగడ్డలలో వేయించి చేశారు. ఫస్ట్ డీప్ ఫ్రై అంటే మీడియం ఫ్రై చేసిన తర్వాత చికెన్ని మళ్ళీ కుక్ చేశారు. బాగుంది. అరటిపళ్ళు చూడండి ఎంతెంత లావుగా ఉన్నాయో, భలే ఉన్నాయి అసలు. ఇక్కడ ఫుడ్ కూడా టేస్ట్ చాలా బాగుంది. ఈ ఆంధ్ర భోజనం ఎట్లా ఉంటుంది, బాగుంటుంది కదా. సో అలా ఇక్కడ నేను ఏదో ప్లేట్ తిన్న ప్లేట్ చూపిస్తున్నాను అని అనుకోకండి. ఇక్కడ ఫోర్సబుల్గా తినమంటే సరే తింటున్నా అని చెప్పి అయితే తింటున్నా. అక్కడ నిల్చున్నది మా బావ, మాతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ నిల్చుంది బావ వైఫ్ అక్క, వెనకాల అక్కడ ఉంది కదా తను మా అత్త కూతురు రమక్క. తనే వంట చేసింది. చికెన్ వండడం అయితే నేను చూశాను. ఫిష్ అయితే వాళ్ళ తోటి కోడలు చేసిందంట ఈ అక్క. బావ మా మేనత్త పెద్ద కొడుకు, మేనత్త కొడుకు పెద్ద ఆయన, వాళ్ళు ఆ ఊర్లోనే ఉంటారు. వీళ్ళు ఏంటంటే హార్వెస్టింగ్ మెషిన్స్ ఉన్నాయి. అది వాళ్ళ బిజినెస్. సో ఈమె మా మేనత్త, అత్త అక్కడ
ఎవరు?
ముందుకెళ్ళు, లాకెళ్ళు, తొయ్యనా ఇక్కడి నుంచి.
పడుకుంది. మా మేనత్త కూతురమ్మ, మేనత్తకు చిన్న కొడుకు, ఇతను సింగపూర్లో ఉంటారు.
లాకెళ్ళు.
సరే సరే, వెళ్ళు వెళ్ళు.
సో చాలా రోజుల తర్వాత, కొన్ని ఇయర్స్, నేనైతే ఒక 20 ఇయర్స్ తర్వాత మా బావ మేనత్త కొడుకు సింగపూర్లో ఉంటాడని చెప్పాను కదా, అతను ఇప్పుడు మ్యారేజ్ అయిపోయి ఇద్దరు పిల్లలు కూడా.
లాకెళ్ళు.
మేనత్త కూతురు, ఒకతే కూతురు, వన్ అండ్ ఓన్లీ డాటర్.
అగో.
మేనత్త కూతురికి ఇద్దరు పిల్లలు, ఒక బాబు, ఒక పాప.
పవన్ కళ్యాణ్ టాపిక్ తీస్తే
అండ్ ఈయన మేనత్త చిన్న కొడుక్కి
అది పవన్ కళ్యాణ్ ఫ్యాన్.
ఒక బాబు, ఒక పాప.
పవన్ కళ్యాణ్ కాదు, నాగార్జున ఫ్యాన్ అది.
పెద్ద కొడుక్కి ఇద్దరు. సో ఇక్కడ కూర్చొని అయితే లోపల కూర్చున్నాము. ఇది అక్క వాళ్ళ ఇల్లు, రమక్క వాళ్ళ ఇల్లు ఇది.
కానీ ఇక్కడైతే అదే వస్తుంది.
సో తనకు కూడా హస్బెండ్ రీసెంట్గా ఎక్స్పైర్ అయ్యాడు.
ఇప్పుడైతే టీడీపీ వస్తుంది. పవన్ కళ్యాణ్ కాదు, టీడీపీ. టీడీపీ.
అంటే ఏదో హెల్త్ ఇష్యూ వచ్చేసి ఎక్స్పైర్ అయ్యాడు. వాళ్ళ పాప అయితే హైదరాబాద్లో జాబ్ చేస్తుంది, సాఫ్ట్వేర్.
అయ్యో, టీడీపీ ఇక్కడ ఓటు వేస్తారు మీరేంటి? పవన్ కళ్యాణ్ ఈ రెండు మాత్రం
బాబు ఈ హార్వెస్టింగ్ మెషిన్సే. సో ఇది వాళ్ళ ఓన్ హౌస్.
అందుకోసమే కదా వాడు అంత స్టాండ్ ఉన్నా ఎందుకు పవన్ కళ్యాణ్ ఉంటాడు?
హౌసెస్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి, బాగున్నాయి.
We are Pawan Kalyan always.
and వీళ్ళకి ఒక కుక్క ఉంది, హస్కీ.
పొట్టు గుద్దుకున్నాడు.
ఎంత బాగుందో. దగ్గరికి మనుషులు ఎవరైనా వస్తే పిలుస్తుంది, అరవడం తక్కువ, పిలుస్తుంది అది.
మా జెండా నన్ను పొడిచింది అంతే.
అండ్ మేనత్త వాళ్ళ హస్బెండ్ ఇతను, మా నాన్న వాళ్ళ బావ.
ఇంకా మా అమ్మని కట్టేసిన తర్వాత ఆ గేదె ఎంత కొట్టినా అంత కొట్టాను నేను కోపంతో.
అందుకే బావ బావమరిది ఇద్దరు ఇట్లా ఆనుకొని కూర్చున్నారు.
నన్ను పొడిచింది. అప్పుడు మా అమ్మ చెప్పింది, పట్టెప్ప కట్టేమని కట్టేసింది.
సో మా నాన్న ఫేస్లో చూసారా ఆ ఫీలింగ్, కొంచెం ఆ ఫీల్ అయితే ఉంది.
మామూలు కొట్టలేదాన్ని.
అంటే అందరికీ ఉంటుంది కదా సొంత అక్క, వీళ్ళిద్దరే మళ్ళీ.
నెక్స్ట్ టైం ఏంటంటే అది బురదలో దిగిపోయిన తర్వాత.
సో అక్కడైతే ఇంకా నాకు ఎందుకో వీడియో ఒక నాన్న అట్లా బాధగా ఉంటే నాకు చూడబుద్ధి కాలేదు. సో అందుకే ఇంకా వీడియో ఆపేసి అయిపోయింది అక్కడ. అక్కడితో అయితే వీడియో ఆపేసాను. ఇంకా నెక్స్ట్ డే ఇది మేము అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చేసాము. ఇంకా అమ్మ వాళ్ళని అక్కడ డ్రాప్ చేసేసి మేము 11 వరకు అక్కడ రాజమండ్రి చేరుకున్నామన్నాం కదా, 4:35 వరకు ఉన్నాము. ఉండి అమ్మ వాళ్ళని అక్కడ డ్రాప్ చేసి కొంచెం డిన్నర్ బయట నుండే చేసుకొని స్టార్ట్ అయిపోయాము వరంగల్కి. వరంగల్ వచ్చిన తర్వాత ఇంకా నైట్ ఏం వెళ్తారు, డ్రైవర్తో ఏం వెళ్తారు అని చెప్పి అన్నయ్య అంటే ఆ నైట్ ఉన్నాము. నెక్స్ట్ డే అయితే ఇంకా మేము స్టార్ట్ అవుదాము అనుకున్నప్పుడు మాకు ఒక ఐడియా ఇచ్చింది పెద్దక్క, పెంబర్తిలో ఇవి ఇత్తడి సామాను చాలా బాగుంటుంది అని చెప్తే సరే అని చెప్పి పెంబర్తి వెళ్ళాము. వెళ్ళి అక్కడ వీడియో అయితే తీయలేదు గైస్, ఎందుకంటే నేనేం షాపింగ్ చేయలేదు. చూపించినా కూడా ఏంటి షాపింగ్ చేసి దాని ఎక్స్పీరియన్స్ అయ్యి ఎలా ఉన్నాయన్నది వాడిన తర్వాత చెప్తే బాగుంటుంది అని చెప్పి అయితే నేనైతే షాపింగ్ చేయలేదు కాబట్టి వీడియో కూడా తీయలేదు. దాని తర్వాత ఆ రోజు కార్తీక మాసం లాస్ట్ సోమవారము. సో పూజ అభిషేకం జరుగుతుంది అని వదిన చెప్తే తను రెగ్యులర్గా వెళ్ళే టెంపుల్కి వెళ్ళాము. వెళ్తే అది క్లోజ్ అయిపోయింది. అప్పటికి 7:30 అయింది, క్లోజ్ అయిపోయింది. దాని తర్వాత ఇంక ఇక్కడ సరే అక్కడ క్లోజ్ అయిపోయింది కదా అని చెప్పి ఇక్కడైతే 1000 స్తంభాల గుడికి వచ్చాము. 1000 స్తంభాల గుడిలో కూడా శివుడి అభిషేకం అప్పుడే స్టార్ట్ అవుతుంది. సో నేనైతే చాలా ఎక్సైటింగ్గా వీడియో అయితే స్టార్ట్ చేశాను. సో ఇక్కడ దిగిన తర్వాత పార్కింగ్కి 50 రూపీస్ పే చేయాలి. అక్కడ పార్కింగ్కి 50 రూపీస్ పే చేసేసుకొని లోపలికి వెళ్ళాము. ఇక్కడ కూడా క్లోజ్ అయిపోతుంది. సో ఇది 1000 స్తంభముల దేవాలయము, 1000 పిల్లర్ టెంపుల్. ఎప్పుడంటే నమ్మరు మీరు, ఒక 20 ఇయర్స్ అప్పుడు మా బ్రదర్ ఇక్కడే ఫిఫ్త్ నుండి అనుకుంటా 10th వరకు ఇక్కడే వరంగల్లో చదువుకున్నాడు హాస్టల్. సో అప్పుడు ఎవ్రీ ఇయర్ అన్నయ్యని చూడ్డానికి వచ్చినప్పుడు, రాఖీకి వచ్చినప్పుడు మేము ఏదో ఒక టెంపుల్కి, భద్రకాళి టెంపుల్ అని, వెయ్యి స్తంభాల గుడి అని అట్లా వెళ్ళేవాళ్ళము. సో ఇక్కడైతే లోపలికి ఎంటర్ అయ్యాను. నేనే షాక్ అయినా. అప్పుడు చిన్నగా చాలా గ్లాన్స్లో గుర్తుంది. సో మళ్ళీ వచ్చిన తర్వాత చాలా ఎక్సైట్ అయిపోయి నేనైతే వీడియో స్టార్ట్ చేశాను. చూసారు కదా. సో ఇక్కడైతే మేము నలుగురమే విత్ డ్రైవర్ వచ్చాము. సో మా వదిన అంటుంది వీడియో వీడియో తీరా, వీడియో తీరా, అటు అది చూపించు అంటుంటే ఇంక మేము నలుగురమే వచ్చాము, ఎప్పటికీ గుర్తుండిపోతుంది కదా అని చెప్పి అయితే ఇక్కడ వీడియో స్టార్ట్ చేశాను. మా పెద్దక్క నా పక్కనుంది, ఆ పక్కన ఎల్లో డ్రెస్ వదిన, దాని పక్కన చిన్నక్క. అన్నయ్య ఆఫీస్కి వెళ్ళిపోయాడు, పిల్లలు అప్పుడే స్కూల్ నుండి వచ్చారు, ఇంట్లో ఉన్నారు. సో ఇదైతే వెయ్యి స్తంభాల గుడి మ్యాప్. అండ్ మీరు ఒకవేళ వెయ్యి స్తంభాల గుడి గురించి తెలుసుకోవాలి అనుకుంటే ఇక్కడ స్కానర్ ఉంది కదా, దాన్ని స్క్రీన్ షాట్ తీసుకొని స్కాన్ చేసేసి మీరు దాని గురించి అయితే దాని విశిష్టతని తెలుసుకోవచ్చు. వెయ్యి స్తంభాల టెంపుల్ అప్పుడు వేరేలాగుండే, ఇప్పుడు వేరేలాగుంది. నేను చూసినప్పుడు అప్పుడు మనము వర్షం సినిమా చూసాం కదా, ఇప్పుడైతే అవన్నీ అయితే ఇప్పుడు అండర్ కన్స్ట్రక్షన్లో ఉందంట, ఇంకేదో రిపేర్స్ జరుగుతున్నాయి. యునెస్కోలో 2 years back ఇది రిజిస్టర్ అయిందని చెప్పి అయితే అన్నారు. అండ్ ఇక్కడ వెయ్యి స్తంభాల గుడి గురించి కూడా నేను చెప్తా కొంచెము. సో ఇక్కడైతే మనం అక్కడ చెప్పులు ఇప్పేసి, బయటనే చెప్పులు ఇప్పేసి లోపలికి రావాలి. ఇక్కడైతే లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఇది ఎంట్రన్స్. ఇక్కడ నుండి కొంచెం ముందుకు వెళ్ళి ఇలా ఇది వెయ్యి స్తంభాల గుడి. ఇక్కడ ఏంటంటే కార్తీక సోమవారం కాబట్టి అందరూ ఇక్కడ దీపాలు వెలిగిస్తున్నారు. చాలా హడావిడి ఉంది. అందరూ వెళ్ళిపోయే టైంకి మేము వచ్చాము. బట్ దేవుడి అభిషేకానికి అయితే అందుకున్నాము. ఇక్కడ చాలా చాలా బాగా అనిపించింది. 8:30 వరకు గుడి అయితే క్లోజ్ చేసేస్తారు. మేము 7:40 అయినట్టుంది లైక్ మేము ఎంటర్ అయినప్పుడు. సో జస్ట్ దర్శనం చేసుకుందామని వచ్చాం, కానీ దేవుడు అభిషేకం మొత్తం చూసాము. అండ్ ఇది ఎంట్రన్స్. సో ఇప్పుడు ఏంటంటే వెయ్యి స్తంభాల గుడి యునెస్కోలో రిజిస్టర్ అవ్వడం వల్ల 2 years నుండి అది కన్స్ట్రక్షన్, దీన్ని ఏదో రిపేర్ చేస్తున్నారు, అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది అని చెప్పారు. దీని గురించి అయితే ఫుల్ డీటెయిల్డ్గా నాకు తెలీదు, అక్కడ మేమైతే విన్నాము. అండ్ ఇక్కడ ఒక విశిష్టత ఏంటంటే స్తంభాలు ఉన్నాయి కదా, ఆ స్తంభాలు భూమికి ఆనుకొని ఉండవంట. అది మనం కొన్ని ఇన్స్టాగ్రామ్ పిక్స్లో కానీ, కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో కానీ, న్యూస్ ఛానల్స్లో కూడా చూసాము. ఆ స్తంభాల కింద నుండి క్లాత్ దూరే అంత స్పేస్ కూడా ఉంటుంది అని చెప్పి భూమిని ఆనుకోకుండా ఉంటాయి స్తంభాలు అని కూడా అన్నారు. బట్ పిల్లర్స్ గ్రానైట్తో ఎంత బాగుందో నాకు ఊహ తెలియక ముందు నేను చూశాను, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను. కొంచెం అయితే గుర్తుంది కానీ మొత్తం అయితే గుర్తులేదు. వర్షం సినిమాలో చూసినప్పుడు ఓకే వెయ్యి స్తంభాల గుడికి మనం వెళ్ళామంట అనే అనిపించేది. సో ఇప్పుడైతే చూసాం కానీ మొత్తం అయితే వెళ్ళలేదు, ఎందుకంటే ఇది ఎంట్రన్స్ టెంపుల్కి, శివాలయంకి ఎంట్రన్స్. అక్కడ శివుడి లింగం ఉంటుంది. సో అది ఎంట్రన్స్. ఇక్కడ కాళ్ళు కడుక్కొని మనం పైకి వెళ్ళొచ్చు. ఇవి స్టెప్స్. ఇక్కడైతే స్ట్రిక్ట్లీ ఫొటోస్ not allowed అని అయితే చెప్పారు గైస్. బట్ నాదే మిస్టేక్. ఇక్కడ ఒకటి ఫ్రేమ్ కూడా పెట్టారు, not allowed అని అయితే అక్కడ బోర్డు పెట్టారు. బట్ నేను అది చూసుకోకుండా వెళ్ళిపోయాను. వెళ్ళిన తర్వాత కొంచెం దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇక్కడ వినాయకుడు ఫస్ట్ ఎంట్రన్స్లో ఉంటాడు. అక్కడ ఫోటో వీడియో తీసు
సో వీడియో తీయొద్దు అని చెప్తే నేనైతే కొంచెం తీసాను. దాని తర్వాత కూడా కొంచెం తీద్దామని ట్రై చేస్తే నా ఎదురుండి ఒక అయ్యగారు వచ్చేసి వీడియోస్ తీయొద్దని చెప్తుంటే తీస్తున్నావు, ఫోన్ని హుండీలో వేసేస్తాను అని అంటే జస్ట్ నా క్యాజువల్గా నవ్వుకుంటూ ఇక్కడే వీడియో తీశాను. బట్ ఆయన కొంచెం ఫోన్ తీసుకొని కొంచెం ఓవర్ యాక్షన్ చేశాడు. ఫోన్ తీసుకొని ఒక 5 మినిట్స్ వరకు ఫోన్ని స్క్రోల్ చేసి ఇక్కడ నుండి వెళ్ళిపోండి, మీకు అసలు ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు, వెళ్ళిపోండి అని అంటే నచ్చలేదు.